నిన్నటి రోజున వైసీపీ మండలాధ్యక్షుడు మద్దిబోయిన వీర్రఘు మాట్లాడినటువంటి మాటలు రెండే గుర్తు చేస్తున్నానండి. ఎందుకంటే వాళ్ళే మన మద్దిబోయిన వీర్రఘు గారు ఒక కులాన్ని విమర్శించేదానికి పెట్టినటువంటి నాయకుడు. మొన్నటి వరకు మా పార్టీలో ఉన్నటువంటి ఈరోజు మస్తాన్ రావు గారిని తిట్టి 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 నెత్తినేసుకున్నావు. అదే నీ ఇంట్లో ఫంక్షన్ వ్యక్తిగతాలు తీసుకుంటే చాలా వస్తాయి. నీ ఇంట్లో కార్యక్రమానికి మటన్ కాడి నుంచి మంచినీళ్ళ దాకా సప్లై చేయించుకున్నావు నువ్వు. గురుకుల పాఠశాలలో 30 లక్షలకి ఎంపీ నిధుల కింద, అదే మస్తాన్ రావు ఎంపీ నిధుల కింద గ్రావెల్ తోలి బిల్లులు తీసుకుంది నువ్వు. గురుకుల పాఠశాలలో సబ్స్టేషన్లో ఒక్కో పోస్ట్ 5 లక్షలకి అమ్ముకుంది నువ్వు. నీ చరిత్ర ఎవరికి తెలియనట్టు, గురిగింజ కింద నలుపు ఎవరికి తెలియనట్టు నువ్వు వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడడం నేర్చుకో, ముందు తెలుసుకో. నువ్వు నిక్కర వేసుకొని అటొక బకెటు ఇటొక బకెటు వేసుకొని కొండ పెట్టకుండా పాత పెట్టకుండా పాలు కాడి నుంచి ఈరోజు ఇన్నోవా కారు దాకా ఎట్టొచ్చావో, ఏ పార్టీ ఫండ్ ఇస్తే వచ్చావో, మా మండల పార్టీ అధ్యక్షుడు అన్నావు బీజేపీ నాగేశ్వరరావు అని, మేము అనగలుగుతాం ప్రజారాజ్యం రామిరెడ్డి అని. కరెక్ట్ కాదు, వ్యక్తిగత విమర్శలు మానుకో. మేము మాట్లాడదలుచుకుంటే ఇంకా గట్టిగా మాట్లాడాల్సి వస్తుంది. బజార్లో కూడా తలెత్తుకో తిరగలేనంత చరిత్ర ఉంది నీకు. కాబట్టి దాన్ని బయట పెట్టించుకోబాక. Thank you.